ముంబై అలాగే పంజాబ్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో, అంటే గురువారం జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ 9 పరుగుల తేడాతో గెలుపొందింది. జస్ప్రీత్ బుమ్రా, గెరాల్డ్ కోయెట్జీ ఇద్దరు కూడా సంచలనమైన బౌలింగ్తో ఆల్మోస్ట్ ఓడిపోవాల్సిన హార్దిక్ సేన ఓటమిని నుంచి విజయానికి తీసుకెళ్లి ఓటమి నుంచి గట్టెక్కించారు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 192 పరుగులు చేసింది. సూర్యకుమార్ యాదవ్ 78 పరుగులతో విధ్వంసకరమైన హాఫ్ సెంచరీతో చెలరేగా రోహిత్ శర్మ 36 పరుగులు, తిలక్ వర్మ 33 పరుగులతో మెరుపులు మెరిపించారు. ఇక పంజాబ్ కింగ్స్ బౌలర్లలో హర్షాల్ పటేల్ 3, శామ్ కరణ్ 2 వికెట్లు తీగా కగీసో రబాడా 1 వికెట్ పడగొట్టాడు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన పంజాబ్ జట్టు 19.1 ఓవర్లో 183 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. ఆశుతోష్ శర్మ 28 బంతుల్లో 7 సిక్స్లు 2 ఫోర్లతో 61 పరుగులు సాధించాడు. హాఫ్ సెంచరీతో సత్తా చాటాడు. శశాంక్ సింగ్ 41 పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. ముంబై ఇండియన్స్ బౌలర్లలో జస్ప్రీత్ బుమ్రా 3 వికెట్లు, గెరాల్డ్ కోయెట్జీ 3 వికెట్లు తీగా ఆకాష్ మధ్వాల్, శ్రేయస్ గోపాల్, హార్దిక్ పాండ్యా తరొక వికెట్ తీశారు. అయితే మ్యాచ్లో హైలైట్ విషయం ఏదన్నా ఉంది అంటే పంజాబ్ జట్టు బ్యాట్స్మెన్స్ను వణికించాడు జస్ప్రీత్ బుమ్రా. ఎందుకనంటే ఆదిలోనే గట్టి షాక్ తగిలేలా చేశాడు. ఒకవైపు జస్ప్రీత్ బుమ్రా, మరొక వైపు గెరాల్డ్ ఇద్దరు కూడా నిప్పులు చెరగడంతో పంజాబ్ కింగ్స్ టాప్ 4 బ్యాటర్స్ పెవిలియన్కు క్యూ కట్టారు. తొలి ఓవర్లోనే ప్రభ్ సిమ్రన్ సింగ్ డకౌట్ అవ్వగా ఇషాన్ కిషన్ స్టన్నింగ్ క్యాచ్ సహాయంతో కోయెట్జీ పెవిలియన్కు చేర్చాడు. రెండో ఓవర్లో రిల్లీ రౌసాను బుమ్రా స్టన్నింగ్ యార్కర్తో క్లీన్ బౌల్ చేశాడు. ఆ వెంటనే సామ్ కరణ్ను కీపర్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. తన మరుసటి ఓవర్లోనే కోయెట్జీ లివింగ్ స్టోన్ను రిటర్న్ క్యాచ్గా పెవిలియన్కు ఇచ్చాడు. ఇలాగా ఒకదాని తర్వాత ఒక వికెట్ కోల్పోయి 4 కీలకమైన వికెట్లు కోల్పోయిన దశలో పంజాబ్ కింగ్స్ జట్టు ఆల్మోస్ట్ కుప్పకూలింది. ఈ పరిస్థితుల్లో ఇంపాక్ట్ ప్లేయర్గా బరిలోకి దిగిన హర్ప్రీత్ సింగ్, శశాంక్ సింగ్ ఆచితూచి ఆడారు. దాంతో పంజాబ్ కింగ్స్ పవర్ ప్లేలో 4 వికెట్లకు 40 పరుగులు చేసింది. అయితే స్పిన్నర్ శ్రేయాస్ గోపాల్ హర్ప్రీత్ సింగ్ను రిటర్న్ క్యాచ్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో పంజాబ్ 49 పరుగులకి సగం వికెట్లు కోల్పోయింది. అయితే ఇక ఆ తర్వాత ఆశుతోష్ మాత్రం రఫ్ ఆడించేశాడు. ఒక్క దెబ్బతో పంజాబ్ జట్టుకు మళ్లీ ఆశలు కలిగించేలాగా చేశాడు. భారీ షాట్లతో ముంబై బౌలర్లపై విరుచుకుపడ్డాడు. ఆశుతోష్ సైతం బ్యాట్కు పని చెప్పడంతో పంజాబ్ 100 పరుగుల మార్కులు దాటగలిగింది. హాఫ్ సెంచరీకి చేరువైన శశాంక్ సింగ్ను మళ్లీ బూమ్రా అవుట్ చేశాడు. కోలుకోలేని దెబ్బతీశాడు. ఒకవైపు వికెట్లు పడుతున్నా కూడా తనదైన హిట్టింగ్తో చెలరేగాడు ఆశుతోష్. ఆకాష్ మధ్వాల్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాది 23 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఇక హర్ప్రీత్ బరార్ ఒక సిక్సర్ కొట్టి 24 పరుగులు పిండుకున్నాడనమాట. కానీ తర్వాత ఓవర్ను బుమ్రా కట్టుదిట్టంగా బౌలింగ్ చేయడంతో 3 పరుగులే వచ్చాయి. దాంతో ఒత్తిడికి గురైన ఆశుతోష్ శర్మ కోయెట్జీ బౌలింగ్లో తొలి బంతికే క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అతని వికెట్తో మ్యాచ్పై ముంబై ఇండియన్స్ పట్టు బిగించింది. చివరి 12 బంతుల్లో పంజాబ్ విజయానికి 23 పరుగులు అవసరంగా అవగా 19వ ఓవర్ వేసిన హార్దిక్ ఒక వికెట్ తీసి 11 పరుగులు ఇచ్చాడు. దాంతో ఆఖరి ఓవర్లో పంజాబ్ విజయానికి 12 పరుగులు అవసరమయ్యాయి. అయితే క్విక్ డబుల్ తీసే ప్రయత్నంలో రబాడా అవుట్ అవడంతో ముంబై విజయం సాధించింది.